మన ఛానల్ ద్వారా ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఎంతో మందికి కొన్ని విషయాల మీద అవగాహన కల్పించి కనీసం మేము చేసే కొన్ని కార్యక్రమాల ద్వారా ఒక్కరిలో మార్పు వచ్చినా మేము నిజంగా విజయం సాధించినట్లే. మనందరికీ సుపరిచితురాలే ఉష గారు. ఎన్నో విషయాలు మాట్లాడుతూ ఉంటారు. సమాజంలో జరిగే కొన్ని ముఖ్యమైన టాపిక్స్ తీసుకొని ఎవరు ఎవరిలో మార్పు రావాలి అన్న విషయాల గురించి ఇంతకుముందు కూడా చాలా ఎపిసోడ్స్ చేస్తున్నాం. అయితే ఈ రోజు చేసే ఈ టాపిక్లో ఒక సిరీస్లా చేయబోతున్నాం. సంప్రదాయానికి చాలా పెద్దపీట వేసే భారతదేశంలో నిజంగా sampradayam అనేది నడుస్తోందా, ఏ స్థాయిలో ఉంది, పిల్లలు ఏ స్థాయిలో ఉన్నారు, వాళ్ళకి ఎవరు ఈ సంప్రదాయాల మీద అవగాహన కలిగించాలి, మొదటి మెట్టు ఎక్కడ మొదలవ్వాలి, వాళ్ళలో ఎలాంటి మార్పులు రావాలి, అసలు సంప్రదాయంలో ఏవేవి ఉంటే నిజమైన sampradayam మన పిల్లలకి అలవడుతుంది, ఈ విషయాల మీద డిస్కస్ చేయబోతున్నాం. నాతో పాటు ఉన్నారు కస్తూరి ఉష గారు. తనని అడిగి ఈ సంప్రదాయానికి సంబంధించి కొన్ని విషయాలు నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్తే.
సో sampradayam అనగానే మీరే గుర్తొస్తారు ముందు, ఎందుకంటే నిండైన తెలుగుదనం కనిపిస్తుంది కాబట్టి. సో ఈ సంప్రదాయానికి సంబంధించి అసలు ఎక్కడ మొదలవ్వాలంటారు? ఈ టాపిక్ అనేది sampradayam అనగానే మొదటగా గుర్తు రావాల్సింది ఏమిటి, ఏ విషయం గుర్తు రావాలి, అలాగే ఎక్కడ మొదలు కావాలి ఈ sampradayam? తల్లిదండ్రుల దగ్గర నుంచా, గురువుల దగ్గర నుంచా, ఎక్కడ మొదలు కావాలి?
sampradayam అనేది ఇంటి నుంచే మొదలవుతుంది.
Hundred percent.
ఇంటి ఇంటి నుంచి మొదలవుతుంది. అది బడిలో కంటిన్యూ అవుతుంది. ఆ తర్వాత వాళ్ళ అప్లికేషన్ అంటే ఈ నేర్చుకున్న సం సంస్కృతి sampradayam ఉన్నాయి కదా, దీని అప్లికేషన్ సొసైటీ మీద పడుతుంది. ఇప్పుడు sampradayam అనగానే చాలామంది వాదించవచ్చు, కట్టుదిట్టాలు, చాదస్తం, మూఢనమ్మకం అలాంటివన్నీ ఏవో పెద్ద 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 ఏదో గట్టి పదాలు పెట్టుకుంటే పెద్ద పెద్ద స్పెల్లింగులతోటి దాన్ని వాళ్ళు ఏదో సమాజాన్ని ఉద్ధరించే వాళ్ళలాగా.
వాటన్నిటికీ పేర్లు పెట్టేస్తున్నారు, అది sampradayam అంటున్నారు అని వాదించే వాళ్ళు ఉంటారు.
మీరు చాలామంది గొప్ప గొప్ప రచయిత్రులే మనం దీన్ని గురించి చాలా ఖ ఖండించేలాగా వాళ్ళు ఏదో స్త్రీ జనోద్ధరణలాగా ఈ సాంప్రదాయ కట్టుబాట్లు దీనిలో స్త్రీలు నలిగిపోతున్నారంటూ రకరకాల మాటలు మాట్లాడారు. అయితే అసలు సాంస్కృ sampradayam అంటే ఏంటి, సంస్కృతి అంటే ఏంటో అన్నది ముందు తెలియాలి కదా.
అవును.
ఎవరి బాధ్యత వాళ్ళకి ఉంటుంది కదా. అసలు ఆ బాధ్యత అంటే ఏంటి? ఇప్పుడు పిల్లలు, చిన్న పిల్లలు తీసుకుందాం మనం. చిన్నపిల్లలు తీసుకున్నప్పుడు వాళ్ళకి బాధ్యత ఏం నేర్పించాలి? ఇంటి బాధ్యత కాదు కదా వాళ్ళు తీసుకునేది. వాళ్ళ వస్తువులు జాగ్రత్త, వాళ్ళు కూర్చునేటప్పుడు జాగ్రత్త, వాళ్ళు నడిచేటప్పుడు జాగ్రత్త. ఇది మన చిన్న చిన్నప్పుడు మెల్లిగా నడువు, కాళ్ళు ఊపకూడదు, ఎక్కేటప్పుడు పడిపోతారేమో అన్న భయం కొద్దీ తల్లి వెనకాల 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 తల్లి తండ్రి కేర్ తీసుకుంటూ ఉంటారు. ఇది తల్లిదండ్రుల బాధ్యత.
సరిగ్గా నడవటం అలవాటు అయిన తర్వాత వాళ్ళ మనసు ఉరకలేస్తూ ఉంటుంది పరిగెత్తడానికి.
ఉమ్. అవును.
పరిగెత్తటాన్ని ఆపరు, ఎందుకంటే వాళ్ళ కాళ్ళల్లో బలం రావాలని బాధ్యత వహించి పరిగెత్తనిస్తారు. కానీ పడిపోతే మిగిలిన జాగ్రత్తలు తీసుకునే బాధ్యత తల్లిదండ్రులదే.
ఉమ్.
ఇక్కడ sampradayam సమాజానికి వచ్చిన అడ్డం, ఆ పిల్లలకి ఆ తల్లికి వచ్చిన కష్టమేముంది చెప్పండి.
అవును.
కొంచెం పెద్దవాళ్ళు అవుతూ ఉంటారు పిల్లలు.
ఉమ్.
పెద్దవాళ్ళు అయిన తర్వాత వాళ్ళ బాధ్యత ఏంటి? ముందు పిల్లలు తల్లికి నేర్పించేది <clears throat> బట్టలు సరిగ్గా వేసుకోవటం.
ఉమ్. ఉమ్.
ఇది చాలా ఇంపార్టెంట్.
ఉమ్.
బట్టలు సరిగ్గా వేసుకో అని చెప్పటం అన్నది ఎదుటి మనిషి యొక్క ధర్మం, అది బాధ్యత, అది సాంప్రదాయమే కదా,
ఉమ్. ఉమ్.
అందులో తప్పే ఉంది.
ఉమ్.
ఎస్. సెకండ్, నువ్వు పుస్తక ఇప్పుడు స్కూల్కి వెళ్ళటం మొదలు పెడతారు.
ఉమ్.
స్కూల్కి వెళ్ళటం మొదలుపెట్టిన తర్వాత పిల్లల బాధ్యత ఏంటి? చదువుకోవటం కదా.
ఉమ్.
సరిగ్గా చదువుకోని చెప్పటంలో తప్పే ఉంది.
ఉమ్.
ఇది ఇప్పుడు ఇది మన దేశం అని కాదు, భూమి మీద పుట్టిన ప్రతి మనిషికి అవసరమైనటువంటి బాధ్యత.
ఏ దేశంలో అవును. అవసరమే. ఉమ్.
ఇది sampradayam అనుకుంటే sampradayam, బాధ్యత అనుకుంటే బాధ్యత.
ఉమ్.
అంటే దీన్ని ఎందుకు లింక్ పెట్టారంటే దీన్ని కంటిన్యూషన్ వాడి జీవితకాలంలో ప్రయాణంలో వాళ్ళు తీసుకునే కొన్ని మర్యాదలు ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క వాతావరణాన్ని బట్టి కానీ, సా వాళ్ళ వాళ్ళ నడవడిక, ఆహారపు అలవాట్లు బట్టి కానీ ఆ సంస్కృతి సాంప్రదాయము మారుతూ ఉంటుంది.
ఉమ్. అవును.
ఇప్పుడు పెద్దవాళ్ళు ఎవరైనా వచ్చారు, వాళ్ళు గౌరవించడం అనేది సాంప్రదాయమే కదా.
ఉమ్.
దాంట్లో క్లచెస్ ఏముంది పిల్లలకి, ఆడవాళ్ళకి?
ఉమ్.
తప్పునైనా వాళ్ళు ఎదురుకంటే అరవకూడదు అన్నారు. పిల్లల ఇప్పుడు బాలల హక్కుల్ని హరించినట్టు అవుతుందా?
ఉమ్.
ఇంటికి ఎవరైనా పెద్దవాళ్ళు వచ్చారు, మాట్లాడుతున్నప్పుడు పిల్లలు గట్టిగా అల్లరి చేస్తుంటే కేకలేస్తారు, అంటే బాలల హక్కులు హరించినట్టు అవుతుందా?
ఉమ్. ఉమ్. ఉమ్.
పిల్లలకి బాధ్యత నేర్పించడం అవుతుందా?
ఉమ్.
ఈ రెండింటికి కనెక్టెడే కదా.
ఉమ్. ఉమ్.
అంటే ఇంటికి వచ్చిన వాళ్ళు కాఫీ టీలు తాగుతుంటే వాళ్ళ వెనకాల పడిపోయో, లేదంటే వాళ్ళ గ్లాసులు వాళ్ళని తన్నుకుంటూ వాళ్ళకి ఇచ్చిన వస్తువులు తన్నుకుంటూ పిల్లలు పరిగెడుతుంటే వద్దు అని చెప్పడం తల్లి బాధ్యత.
ఉమ్.
అలా చేయకూడదు అని బుద్ధులు నేర్పించడం తల్లి తల్లిదండ్రుల బాధ్యత.
ఉమ్.
అలా చేయకూ చేయకుండా ఆపటం ఇక్కడ ఎవరి హక్కుల్ని హరించినట్టు కాదు కదా. అది ఎవరి మూఢనమ్మకం, అది అది మూఢనమ్మకం అవుతుందా?
ఉమ్.
కాదు కదా.
ఉమ్. ఉమ్.
మరి ఇది సాంప్రదాయ. ఆ ఇంటికి వెళ్తే ఆ పిల్లలు ఎంత మర్యాదగా ఉంటారో, ఆ తల్లిదండ్రులు ఎంత మర్యాదగా పెంచారో అన్నారు.
ఉమ్.
అందులో మూఢత్వం ఏముంది?
ఉమ్. ఉమ్.
అందులో మూఢత్వం ఏముంది? ఇప్పుడు పిల్లల బా బా హక్కుల్ని హరించేస్తున్నారు అల్లరి చేయని. ఇక్కడ పిల్లలు అల్లరి చేయటం వాళ్ళ జన్మ హక్కే, నేను కాదనట్ల. కానీ ఎక్కడ చేయాలో ఎక్కడ చేయకూడదు అన్న విచక్షణ వాళ్ళకి తెలియాలి.
తెలియాలి వాళ్ళకి. ఉమ్. ఉమ్.
అది ఇంట్లో కొంచెం కఠినంగా ఉంటుంది ముందు చెప్పేటప్పుడు, కానీ నేర్పించాల్సిన బాధ్యత తల్లిదండ్రులదే కదా.
ఉమ్. ఉమ్. రైట్.
సో ఇది బాధ్యత, ఇది బాధ్యత. అది సాంప్రదాయంగా రావాలంటే వీళ్ళు నేర్చుకుంటే, వీళ్ళు వింటే ప పదే పదే వీళ్ళు వాళ్ళ పిల్లలకి చెప్తారు కదా.
అవును.
sampradayam అంటే ఏంటి? తరతరాలుగా పరంపరగా వచ్చే ఒక అలవాటు.
ఉమ్.
కదా! ఇప్పుడు వీళ్ళు అమ్మ దగ్గర నేర్చుకున్నారు. ఆ అమ్మ నాన్న ఎలా చెప్పగలిగారు? వాళ్ళు నేర్చుకున్నారు కాబట్టి చెప్పగలిగారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు వాళ్ళ అమ్మ నాన్న చెప్పారు కాబట్టి వాళ్ళు నేర్చుకోగలిగారు. సో ఇది వాళ్ళ నెక్స్ట్ జనరేషన్‌కి వీళ్ళే చేయలేదు, వీళ్ళే నేర్చుకోలేదు, విచ్చలవిడిగా వీళ్ళు పెరిగితే వీళ్ళేం చెప్తారు?
హ్మ్. ఇంకా వీళ్ళేం చెప్తారు? హ్మ్. అసలు ఏమి ఆ!
మరి స- అక్కడ ఆగిపోయింది కదా బాధ్యత, మర్యాద అన్ని అన్నీ ఆగిపోయినాయి కదా.
అవును. అవును. బాధ్యత అనేది చాలా ఇంపార్టెంట్ అంటారు.
మరి ఇప్పుడు ఈ బాధ్యత ఇది లేనప్పుడు తన మీద తనకి బాధ్యత ఎక్కడ వస్తుంది?
హ్మ్. హ్మ్.
తన పుస్తకాలు తను సరిగ్గా పెట్టుకోవటం. నేను చాలామంది చూస్తూ ఉంటాను రోడ్డు మీద, ఎయిత్ నైన్త్ క్లాస్ చదివే పిల్లలు వాళ్ళ బ్యాగ్ వాళ్ళు మోయలేరు, అమ్మలు వంగిపోయి చచ్చేటట్టు మోసుకెళ్తున్నారు.
హ్మ్. హ్మ్.
మెట్లకి వెళ్ళేటప్పుడు పేరెంట్స్ తీసుకొచ్చి బ్యాగులు పైన పెడుతున్నారు.
హ్మ్.
బ్యాగ్ బరువుగా ఉంటే ఎందుకు ఇన్ని పుస్తకాలు రోజు మోసుకురావాలి అని అడిగే హక్కు పేరెంట్స్కి ఉంది స్కూల్ వాళ్ళని.
హ్మ్.
ఇన్ని పుస్తకాలు నిజంగా తీసుకురావాలా అని అడిగే, ఇంత అవసరమా అని ఆలోచించే బాధ్యత తల్లిదండ్రులకు ఉంది.
హ్మ్.
వాడు నిజంగా పిల్లలు ఎందుకు ఇన్ని పుస్తకాలు తీసుకెళ్తున్నారని చెక్ చేసే హక్కు తల్లిదండ్రులకు ఉంది.
హ్మ్.
అందులో అనవసరమైనవి ఎన్ని, అవసరమైనవి ఎన్ని, వీడు నిజంగానే అవసరమైన పుస్తకాలు తీసుకెళ్తున్నాడా, టైం టేబుల్ ఆలోచించకుండా పుస్తకాలు మొత్తం తీసుకెళ్తున్నాడా, ఇవి ఇవేవి చూడకుండా పిల్లల బ్యాగ్ బరువైపోయిందని చచ్చేటట్టు మోసుకుని వెళ్తూ వాడికి బరువు మోసే బాధ్యత ఎప్పుడు వస్తుంది?
హ్మ్. <chuckles>
ఆఫ్టర్ ఆల్ నేను చాలామంది రోడ్డు మీద చూస్తాను, ఆఫ్టర్ ఆల్ ఒక స్కూల్ బ్యాగ్ బరువు మోసే బాధ్యత పిల్లలకి లేకపోతే వాళ్ళ జీవితంలో రేపు చాలా బరువులు ఉంటాయి, బాధ్యతలు మోయాల్సిన పరిస్థితి ఉంటుంది.
రైట్. హ్మ్. అవును.
అప్పుడు వాడికి సహనం ఎక్కడి నుంచి వస్తుంది?
హ్మ్.
ఆ పిల్లలకి సహనం ఎక్కడి నుంచి వస్తుంది బరువు మోయలేని పరిస్థితుల్లో?
హ్మ్.
ఇప్పుడు నువ్వు పిల్లల బ్యాగులు మోసుకెళ్తున్నావు, వాడు రేపు వాడి పిల్లలు మోసుకు బ్యాగ్ మోసుకు వెళ్ళే స్టామినా వాడికి ఉండాలి కదా.
అసలు ఇంకొక విషయం మ్యామ్ ఏంటంటే, ఈ తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో ఈ బ్యాగుల విషయంలో ముఖ్యంగా, వాళ్ళు అంటే ఎడ్యుకేటెడ్ అయిన పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మోసే కదా ఆ స్థాయికొచ్చారు. వాళ్ళు అసలు అది కూడా మర్చిపోతున్నారు.
ఎస్, నేను అనేది ఇప్పుడు వాళ్ళ బ్యాగ్ వాళ్ళే మోసుకున్నారు కదా.
హ్మ్. వాళ్ళే మోసుకున్నారు. వాళ్ళ పిల్లల దగ్గరకొచ్చేసరికి ముఖ్యంగా ఈ మధ్య కాలంలో మీరు చెప్పినట్టుగా పక్కనే స్కూల్ ఉన్నా కానీ వీళ్ళు తీసుకొని ఎళ్లి బ్యాగులు ఇచ్చేసి రావటం. అలా అయ్యో! నడిపి మ మైళ్ళు మైళ్ళు నడిచెళ్ళి స్కూళ్ళకెళ్ళి చదువుకున్న స్టేజెస్ పోయి, పక్క స్కూల్ ఉన్నా కానీ బైక్ మీదనో, కార్‌లోనో ఎళ్లి వాళ్ళని డ్రాప్ చేసి రావాలనుకోవడం.
ఓకే, డ్రాప్ చేయటం వరకు బాగానే ఉంది. మేము ఒక ట్రైను రెండు బస్సులు మరి స్కూల్కి వెళ్ళేవాళ్ళం, అవే బ్యాగులు మోసుకుని లంచ్ బ్యాగ్ పట్టుకొని.
అవును. హ్మ్. అవును.
మరి మా మేము మేము బాగానే ఉన్నాం.
ఈవెన్ నేను కూడా బ్యాగులు మోసుకొని ఎళ్ళినదాన్నే.
<laughs>
హ్మ్.
అంటే అందరూ చే మనం మాట్లాడుకునే విషయాలు అందరూ చేస్తారని చెప్పట్లే, చాలామంది బాధ్యతగా వాళ్ళ బ్యాగులు వాళ్ళు మోసుకెళ్తారు.
హ్మ్. హ్మ్. చాలా మంది.
కానీ నేను వీళ్ళని అబ్జెక్ట్ చేస్తాను.
హ్మ్.
ఆ బాధ్యత అనేది ఎక్కడి నుంచి వస్తుంది? ఇప్పుడు వాడి బాధ్యత వాడికి లేకపోతే వాడు ఇంకొకటి బాధ్యత ఎవరిని తీసుకుంటాడు? ఆ పిల్లలు, అమ్మాయి కానీ అబ్బాయి కానీ.
రైట్.
బట్ రేపు లైఫ్లో ఫ్యూచర్లో వాళ్ళ బాధ్యత వాళ్ళకి తెలియట్లేదు ఎంతకాలం.
హ్మ్. అవును.
ఇప్పుడు చాలామంది నేను ఆ అమ్మాయిని చూస్తాను, ఏది అడిగినా మా అమ్మాయి చేసి పెడుతుంది అంటారు. చివరికి ఇడ్లీ పిండి దోశ పిండి కూడా అమ్మాయి రుబ్బి పెడితే, నువ్వు నలుగురు పిల్లలు కన్న తర్వాత కూడా రేపు నువ్వు నీ పిల్లలకి ఇడ్లీ పిండి ఎలా రుబ్బి పెడతావు? నీకు ఇప్పటికే రాలేకపోతే? ఈ ఇడ్లీ పిండి దోశ పిండో ఇలా రుబ్బాలి ఈ కాంబినేషన్లో. అఫ్కోర్స్ ఇప్పుడు జొ స్విగ్గీ, జొమాటో, బ్లింకిన్లో ఒక్క నిమిషంలో వచ్చేస్తుంది. కానీ అసలు ఆ పిండికి కావాల్సిన పదార్థాలు ఏంటి, అవి ఎక్కడి నుంచి వస్తాయని సంగతి కనీసం ఇంకిత జ్ఞానం ప్లేట్లో పెట్టుకుని దోశ తినే ముందు తెలియాలి కదా. ఇంకా ఇప్పటికీ నేను చాలా మంది చూస్తున్నాను, అంటే అందరికీ రాదని అనట్లా, కానీ అలా చూసే వాళ్ళని చూస్తే నాకు చాలా ఆశ్చర్యం కాదు, కంపరం వస్తుంది ఇప్పుడు రాను రాను. ఫస్ట్లో ఆశ్చర్యం వేసేది, వింటుంటే ఇప్పుడు చిరాకు వచ్చేస్తుంది నాకు. You do it or don't do it, కానీ you should know it అంటా నేను.
రైట్.
ఇది చేసినా చేయకపోయినా మనకు తెలియాలి, రేపు అవసరమైతే. అయినా ఆ అమ్మకి ఏం కర్మండి, ఇంకా ఎన్నాళ్ళు చేస్తుంది.
ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది ఫుడ్ విషయంలో, మీరు ఫుడ్ టాపిక్ అన్నారు కాబట్టి, చాలా మంది రేపు పొద్దున్న నువ్వు ఎలా చేస్తావు అంటే నాకు నచ్చదు నాకు నచ్చదు అంటారు. నీకు నచ్చకపోతే రేపు నీ ఫ్యామిలీకి నచ్చుతుందేమో, చచ్చినట్టు చేయాల్సిందే కదా.
ఇప్పుడు మీరు నచ్చదన్నారు కదా, నేను ఒక ఇన్సిడెంట్ చెప్తాను. ఈ మధ్య పిల్లలకి ఒక పేరెంట్ వాటర్ బాటిల్స్ రెండు తెచ్చి పెట్టాడు, రెండో మూడో ఉన్నాయి ఆయన దగ్గర.
ఓకే.
తెచ్చి పర్టికులర్గా మేడం ప్లీజ్, ఇది నారాయణ బ్రాంచ్లోనే జరిగింది.
ఓ
అయితే మేడం ప్లీజ్ మీరు కొంచెం ఇది మా అబ్బాయి వాటర్ తాగుతున్నాడో లేదో చూడండి, అబ్బాయికి కిడ్నీ ప్రాబ్లం వచ్చింది, seven years old boy.
Okay.
అంటే చూడండి, ఆలోచించండి పిల్లల్లో ఎలాంటి ఎలాంటి సమస్యలు వస్తున్నాయో. వాడు తాగట్లేదు, వాటర్ తాగ డాక్టర్ ఎక్కువ వాటర్ తాగమన్నారు. నేను వాటర్ తాగేలాగా పదార్థం పెట్టండి, ఇది ఒకటే కాదు కదా, మీరు ఎక్కువ లిక్విడ్ డైట్స్, లిక్విడ్ తోటి తినే పదార్థాలు ఎక్కువ పెట్టండి.
పెట్టాలి.
అంటే మజ్జిగ తింటాడా, వాడు ఓవర్ హీట్ చేసేస్తుంది. రెండోది పెరుగు తింటాడా, మజ్జిగ తింటాడా, వాడేమి రష్యాలో లేడు కదా, ఆస్ట్రేలియాలో లేదు ఆ నారాయణ బ్రాంచ్, పిచ్చిగా ఉక్కపోసే జిల్లాలో ఉంది నర్సాపురం.
ఓకే.
చాలా షెల్టరీ క్లైమేట్ ఉన్న క్లై ఏరియా అది.
బాగా వాటర్ అవుతాయి కదా.
సహజంగా చెమట పోస్తుంది, దాహం వేస్తుంది, నీళ్ళు తాగాలి. అబ్బాయి మజ్జిగ తాగడట.
ఓకే.
ఎందుకనంటే వాళ్ళ అమ్మకి నచ్చదు కాబట్టి.
వాళ్ళ అమ్మకి మజ్జిగ నచ్చదు. ఓకే.
వాళ్ళ అమ్మ తినదు, సో పిల్లలకి పెట్టట్లేదు, మొగుడికి పెట్టట్లేదు.
అయ్యయ్యో.
చూడండి బాధ్యత ఎక్కడుంది ఇక్కడ. ఇప్పుడు మీరు నాకు నచ్చదు కాబట్టి చేయదని చెప్పారు కదా ఒకళ్ళు, ఆవిడకి ఇష్టం లేదు, మళ్ళీ వాళ్ళ ఇంట్లో ఎనిమిది గేదెలు ఉన్నాయి, ఆరు ఆవులు ఉన్నాయి, కానీ వాడు ఆవిడ ఆవిడ ఇంట్లో పెరుగు తోడుపెట్టింది అంటే ఆవిడకి వాసన నచ్చదు.
ఓకే. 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 మరి ఆవులు గేదెలు ఎలా నచ్చుతుంది?
ఏంటి బాధ్యత ఇప్పుడు ఇక్కడ చెప్పండి? బాధ్యతకి అసలు ఆ మనిషి ఆ అర్హత లేదు కదా దేనికి కూడా.
రైట్.
ఆ మనిషికి ఈ మనిషికి బాధ్యత ఉందని చెప్పుకోవడానికి అర్హత ఉందా? ఇప్పుడు బహుశా ఆవిడ ఈ ఎపిసోడ్ చూస్తే నన్ను ఎన్ని తిట్టుకుంటుందో, ఇలాగే మజ్జిగ ఇష్టం లేకుండా పిల్లలు పెట్టని అమ్మలు ఎంతమంది కామెంట్స్ పెడతారు, లీస్ట్ బాదర్.
అవును.
ఇక్కడ వాళ్ళు వాళ్ళకి నచ్చకపోవడం కాదు మనం మాట్లాడుకునేది, నెక్స్ట్ ఫ్యూచర్ పిల్లల ఆరోగ్య పరిస్థితి ఏంటి, వాళ్ళకి పుట్టే పిల్లల ఆరోగ్య పరిస్థితి ఏంటి, అది ఆలోచించట్లే ఈ నచ్చని అమ్మలు.
రైట్.
నేను చాలా మందిని అమ్మల్ని చూసాను నేను నా అకాడమిషియన్గా. ఆవిడ నేను మీకు కూడా అలవాట్లేదా అని అడిగాను నేను. ఎందుకు తినమండి, మా అమ్మ చిన్నప్పటి నుంచి మాకు మజ్జిగ పెరుగు వేసే పెట్టింది అన్నం, మేము శుభ్రంగా పొద్దున్నే అన్నం పెరుగేసుకుని తినేవాళ్ళం అన్నారు.
అవును.
మీ ఆవిడని పంపించండి ఒకసారి మాట్లాడతాను అని చెప్పాను నేను.
మీరు మీరు మాట అంటే గుర్తుకొస్తుంది, నా టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ అండి, నేను ప్రతిరోజు పెరుగన్నమే తిని వెళ్ళేదాన్ని డైలీ, ఈవెన్ ఇంక్లూడింగ్ మా అమ్మనే తినిపించేది నాకు, టైం అయిపోతుందని ఎవ్రీడే పెరుగన్నమే తినేదాన్ని.
ఆ! <coughs> అసలు పిల్లలకి అలవా ఇప్పుడు వ ఫుడ్ హ్యాబిట్స్ ఎలా వస్తాయి?
అలవాటు.
ఆహ్, వాతావరణాన్ని బట్టి మనం తినే ఆహారం, పండే ఆహారం కూడా ఆధారపడి ఉంటుంది. దాన్ని బట్టే ఆ ఆ దేశ ప్రజలు ఆహ్, ఆహారపు అలవాట్లు ఉంటాయి. ఓకే. కొన్ని కొన్ని కొంతమందికి ఎలర్జీ రావచ్చు. నో డౌట్ ఆవిడకి ఎలర్జీ ఉందేమో పెరుగంటే. ఆవిడకి ఎలర్జీ ఉందేమో. పైగా ఆయన చెప్పని ఇంకో ఆయన బాధపడ్డాడనమాట. అంటే నేను ఈ ప్రశ్న అడగగానే ఆయన ఏదంటే అంటారు కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుందని ఆయన బావురుమని ఏడ్చినంత పని చేశాడు.
రైట్.
అక్క చెల్లెళ్ళు ఇద్దరు అన్నదమ్ములు ఇద్దరు చేసుకున్నారు. ఆ కర్మకాలి అక్క చెల్లెలు ఇద్దరికీ అన్నం తింట పెరుగన్నం తింటాం అలవాటు లేదు.
అయ్యయ్యో!
అసలు ఆ ఫ్యామిలీలోనే పెరుగు వండట్లేదు, వాళ్ళు వాడట్లేదు.
అయ్యో!
ఇప్పుడు ఒక తల్లిగా వాళ్ళకి నచ్చకపోవచ్చు, వాళ్ళకి ఎలర్జీ రావచ్చు, కానీ మిగిలిన వాళ్ళకి పెట్టాలి కదా.
నేర్పించాలి what is right అనేది ఫస్ట్.
అదే ఇప్పుడు పిల్లలకి సపోజ్ పిల్లలకి ఎలర్జీ వస్తుందో పెట్ట పెట్టకపోవటం సహజం, కానీ అలవాటు చేయాలి. ఇప్పుడు మనం ఆరు నెలల పిల్లలప్పుడు అన్నప్రాసన చేసినప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి యాడ్ చేస్తూ పోతారు. వాడు ఏదో ఎక్కువ ఇష్టంగా తింటున్నాడని అది మాత్రమే పెడితే మిగిలిన మర్చిపోతాడు. అసలు మిగిలిన ఆహార పదార్థాలు భూమి మీద పండుతాయన్న సంగతి కూడా పిల్లలకి తెలియదు. అది ఇది ఎవరు బాధ్యత వదిలేసినట్టు? అమ్మలే కదా. ప్రతిదీ వాళ్ళకి డిస్ అలవాటు చేయాలి. ఒక పదిహేను పదహారు నో డౌట్ ఒక వయసు వచ్చిన తర్వాత ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క రకం ఫుడ్ మీద ఎక్కువ క్రేజ్ ఉండొచ్చు, దాని దాని మీద విపరీతమైన అభిమానం ఉండొచ్చు. కానీ దాన్ని అలవాటు చేసింది ఎవరు? మొత్తం అన్నీ అయిన తర్వాత, అన్నీ అలవాటు అయిన తర్వాత ఓకే ఈ ఫుడ్ అంటే వాడికి చాలా ఇష్టం అని గర్వంగా చెప్పుకోవచ్చు. ఇదైతే మా అమ్మ చాలా బాగా చేసేది, ఇది మా అమ్మమ్మ చేసేదో, ఇది మా నాయనమ్మ చేసేదో, అదంటే నాకు చాలా ఇష్టమని గర్వంగా చెప్పుకోవచ్చు. కానీ అన్నీ తినే అలవాటు ఉండాలి కదా, అదొక్కటే కాదు.
రైట్. ఎవ్రీథింగ్ ఖచ్చితంగా రెస్పాన్సిబిలిటీ.
ఇప్పుడు ఇవన్నిటికీ బాధ్యత వహించేది పేరెంట్సే కదా.
రైట్.
ఇప్పుడు ఇందులో sampradayam అడ్డంకులు ఏమున్నాయి చెప్పండి? sampradayam అనగానే జనాలకి వచ్చే ఒక థాటే డిఫరెంట్, అదేదో కట్టుబాట్లు క్లచెస్ అన్నట్టుగా మాట్లాడతారు. కానీ ఇది బాధ్యత కదా.
ఓకే. సో బాధ్యత గురించి అసలు ఎవరు తల్లి తల్లిదండ్రుల బాధ్యత, అలాగే వాళ్ళది ఆ ప్రెషర్ ఏదైతే ఉందో, ఆ బాధ్యత ఏదైతే ఉందో సొసైటీకి ఎంత ఉపయోగపడుతుంది అనేది చాలా చక్కగా చెప్పారు. ఇప్పుడు ఈ ఎపిసోడ్ ద్వారా నేను కూడా ఒకటి నేర్చుకున్నాను. నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను. మా బాబుకి యాక్చువల్గా వాడికి టమాటా నాకు నాకు ఇష్టం ఉండదు టొమాటో, సో వాడికి ఇష్టం ఉండదు. మా మదర్ ఏదైతే ఉందో you are మీ నువ్వే వాడిని ఇలా తయారు చేస్తున్నావని ఒకరోజు చెప్పడం
మంచి మాట అన్నారు, ఆవిడ బాధ్యత ఆవిడ చెప్పారు.
చెప్పారు.
<laughs>
సో నేను ఆ రోజు నుంచి నాకు ఇష్టం లేకపోయినా నేను తినడం స్టార్ట్ చేశాను. సో వాడు కూడా తినడం మొదలుపెట్టాడు. ఇష్టం లేకపోయినా కొన్ని కొన్ని పిల్లల కోసం అది కరెక్ట్ అని అనిపించినప్పుడు తప్పకుండా పాటించి తీరాలి, తప్పకుండా మార్పు వస్తుంది. నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను అది. సో ఇప్పుడు కస్తూరి గారు చెప్పినటువంటి పిల్లలకి సంబంధించి కొన్ని బాధ్యతలు పేరెంట్సే తీసుకోవాలి హండ్రెడ్ పర్సెంట్. వాళ్ళకి నచ్చట్లేదనో మనకి నచ్చట్లేదనో కొన్ని కొన్ని మానేయటం వల్ల రేపొద్దున వాళ్ళు క్వశ్చన్ వేస్తారు హండ్రెడ్ పర్సెంట్. ఎగ్జాక్ట్గా వాళ్ళు బాగా చదివి కాస్త పెద్దగా అయిన తర్వాత నీ వల్లే ఇలా తయారయ్యాను అంటారు. అది చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది ఆ మాట. సో అలాంటి మాటలు రాకుండా ఉండాలి అంటే తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు బాధ్యతాయుతంగా ఉండాలి. నెక్స్ట్ ఎపిసోడ్లో సంప్రదాయానికి సంబంధించి ఇంకా ఏమి అలవర్చుకోవాలి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.